ధన త్రయోదశి కథ. నమస్కారం. దీపావళి ఐదు రోజుల వేడుకలో మొదటి రోజు ధన త్రయోదశి. ఈ రోజున సంపద, ఆరోగ్యం మరియు ఆయుష్షుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పూర్వం దేవతలు, రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు వైద్యానికి అధిపతి అయిన ధన్వంతరి దేవుడు విష్ణుమూర్తి అంశ అమృత కలశంతో ఈ రోజునే ఆవిర్భవించాడు. అలాగే ఇదే రోజున సిరిసంపదలకు అధిష్టాన దేవత అయిన మహాలక్ష్మి కూడా సాగరం నుండి ఉద్భవించింది. ఈరోజు సాయంత్రం దక్షిణ దిశగా యమదీపం వెలిగించడం ఆచారం. మృత్యుదేవత అయిన యముడిని ప్రసన్నం చేసుకోవడానికి, అపమృత్యుభయాన్ని తొలగించుకోవడానికి ఈ దీపాన్ని వెలిగిస్తారు. శ్రీకృష్ణుడు విష్ణు అంశ యొక్క అనుగ్రహంతో ఈ రోజున ధన్వంతరిని, లక్ష్మిని పూజించడం ద్వారా మనకు ఆరోగ్యం, సంపద మరియు ఆయుష్షు లభిస్తాయి. శుభధన త్రయోదశి.